సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
మరో ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం తప్పినట్లయింది. ఢిల్లీ నుంచి ఇండోర్ వెళ్తున్న విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. ల్యాండింగ్ సమయంలో పైలట్ సమస్యను గుర్తించారు. 20 నిమిషాల పాటు గాల్లోనే విమానం చక్కర్లు కొట్టింది. సురక్షితంగా విమానం ల్యాండ్ అయినట్లుగా తెలుస్తోంది. ప్రమాద సమయంలో విమానంలో 161 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. దేశవ్యాప్తంగా వరుస విమాన ప్రమాదాలు భయపెడుతున్నాయని చెప్పుకోక తప్పదు. ముఖ్యంగా ఎయిర్ ఇండియాలో ఇటీవల కాలంలో జరుగుతున్న ప్రమాదాలు ఎయిర్ ఇండియాలో ప్రయాణించే వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక తాజాగా మరో ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవాలి. ఢిల్లీ నుంచి ఇండోర్ బయలుదేరిన విమానంతో సాంకేతిక లోపం తలెత్తింది. విమానం ల్యాండింగ్ సమయంలో ఇంజన్ లోపాన్ని పైలట్ గుర్తించారు. అయితే వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్కు పైలట్ ప్రయత్నించడం జరిగింది. అయితే అది కుదరలేదు. దీంతో 20 నిమిషాల పాటు గాల్లో చక్కర్లు కొట్టాల్సిన అవసరం వచ్చింది. ఎట్టకేలకు అతి కష్టం మీద విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేయడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇక విమానంలో 161 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే విమానంలో ప్రమాదం అని తెలిసిన తర్వాత ప్రయాణికులు ఒక్కసారిగా కూడా షాక్కి గురైనట్లు సమాచారం. కొందరు తీవ్ర భయాందోళనకు గురైనట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఎట్టకేలకు విమానం సురక్షితంగా ల్యాండ్ కావడంతో అందరూ కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఢిల్లీ నుంచి ఇండోర్ వెళ్తున్న విమానం ఇంజన్లో ప్రాబ్లం ఏర్పడింది. ల్యాండింగ్ ముందు సమస్యను గుర్తించిన పైలట్ వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నం చేశారు. వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నం చేయగానే దాదాపు 20 నిమిషాల పాటు గాల్లోనే విమానం చక్కర్లు కొట్టింది. అతి కష్టం మీద సురక్షితంగా విమానం ల్యాండ్ అయింది. ఈ ప్రమాద సమయంలో విమానంలో 161 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా గుర్తించారు. అందరూ కూడా క్షేమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంజన్లో సాంకేతిక లోపాన్ని గుర్తించిన వెంటనే పైలట్ పాన్ పాన్ అలర్ట్ను ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు పంపించారు. పాన్ పాన్ అంటే తక్షణ సహాయం అవసరమైనప్పటికీ ప్రాణాలకు ప్రమాదం లేని పరిస్థితి అని అర్థం. దీంతో విమానాశ్రయ అధికారులు అగ్నిమాపక వైద్య సిబ్బందిని అప్రమత్తం చేశారు. సుమారు 20 నిమిషాల ఆలస్యంగా విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. ప్రయాణికులు, సిబ్బంది అందరూ కూడా క్షేమంగా ఉన్నారని కూడా అధికారులు చెప్తున్నారు. నాగపూర్ నుంచి కోల్కతా వెళ్తున్న ఇండిగో విమానానికి సంబంధించిన ఒక భయంకరమైన సంఘటన తాజాగా వెలుగు చూసిందని కూడా మనం చెప్పుకోవచ్చు. విమానం 6E812 గాల్లోకి ఎగిరిన కొద్దిసేపటికి కూడా పక్షి ఢీకొట్టడంతో అత్యవసరంగా ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. ఈ సంఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. కానీ ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ సంఘటన జరిగినప్పుడు విమానంలో 272 మంది ప్రయాణికులు ఉన్నారు. విమానం టేకాఫ్ అయిన వెంటనే ఒక పక్షి ఇంజన్ను ఢీకొట్టినట్లుగా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.